రేపు గురువారం రోజున మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే చాలండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అలానే కాకుండా యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి యాలకులతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం రావటం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి యాలకులతో ఈ పరిహారం అనేది చేసుకోండి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. నార్మల్గా యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కదండి. కాబట్టి మీరేంటంటే కనుక యాలకులతో ఈ పనిని చేయటం వల్ల, ఇలా పరిహారాన్ని ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక యాలకులకు అతీత శక్తి ఉంటుందండి. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడాలంటే యాలకుల పరిహారం తప్పనిసరిగా చేయాలని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక యాలకులతో ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. చేసేసుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. గురువారం పూట ఏంటంటేనండి మనకు అంటే లక్ష్మీవారంగా భావిస్తాం. గురువారం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. గురువారం కూడా చాలామంది అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవికి నిష్ట నియమాలతో చిన్న దీపమైన సరిపెడుతూ ఉంటారు కదా. మీరు కూడా ఏంటంటే కనుక గురువారం పూటండి యాలకులు తీసుకోండి. పరిహారానికి పెద్దగా యాలకులు ఏం అవసరం లేదనమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక 5 యాలకులతోనే మన పరిహారం అనేది పూర్తయిపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, సంపాదన పెరగటం, అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెట్టడం, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడే వారికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, ఇలాంటివి ఏంటంటే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక యాలకుల పరిహారం అనేది ఆచరించండి. యాలకులు అత్యంత శక్తిని కలిగి ఉంటాయి. యాలకులతో పరిహారాలు చేస్తే తప్పక సిద్ధిస్తాయి. యాలకులు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్నే మార్చేస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. అందుకే యాలకులను తీసుకుని ఈ విధంగా చేసుకుంటే మీకుండే దరిద్రాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి ఈ పరిహార పరంగా ఏంటంటే 5 యాలకులు తీసుకోండి. యాలకులు ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే మీరు తెచ్చుకోండి. అంటే 5 యాలకులను మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. 5 యాలకులను తీసుకున్న తర్వాత మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అంటే పూజ చేస్తే అమ్మవారి పటం ముందు పెట్టండి. పూజ చేయకపోతే నార్మల్గా ఒక ప్లేట్లో కూడా మనం పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని పరిహారం చేసుకోవచ్చు అన్నమాట. ఇదేంటంటే మనకు అదృష్ట ద్వారాలను తెరిపించటానికి, అద్భుతమైన ఫలితాలను ఇవ్వటానికి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి, మన ఇంట్లోకి అంటే అడుగు పెట్టడానికి మనం చేసుకునే పరిహారం అనమాట. చాలామంది కూడా యాలకులు ఏంటంటేనండి పసుపు డబ్బాలో వేసుకుంటారు, ధనం దాచే చోట దాస్తూ ఉంటారు, యాలకులతో పూజ చేస్తూ ఉంటారు, ఇలా విధి విధానాలను ఆచరిస్తారు. ఎందుకంటే ఈ విధంగా చేసుకోవటం వల్లనే కదా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావించుకుంటారు. కాబట్టి మీరు కూడా అమ్మవారి అనుగ్రహం లేదు, అసలు మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగదండి, అసలు మాకు చాలా వరకు కూడా మేము ఎంత అంటే పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. రెండే రెండు యాలకులు తీసుకోండి. గురువారం పూట మీరు లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపారాధన చేసుకోండి. చేసుకున్న తర్వాత 2 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని పూజించుకోండి. పూజించుకున్న తర్వాత 21 సార్లు ఏంటంటే కనుక ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇలా పఠించిన తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులు అంటే అమ్మవారి ముందే పెట్టేసి ఒక 14 నిమిషాల పాటు వదిలేయండి. వదిలేసిన తర్వాత వాటిని తీసేసుకుని ఏంటంటేనండి మీరు పర్సులో పెట్టుకోండి. పర్సులో పెట్టుకుని ఇంకా వదిలేసుకోండి. చూడండి మీ పర్సులో డబ్బు ఎలా అంటే ఉంటుందో. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పర్సు ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉండటం, డబ్బు ఎప్పుడు కూడా పర్సులోనే ఉండటం ఇవేంటంటే కనుక సర్వసాధారణంగా చూస్తారు. అలానే కాకుండా మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తూనే ఉంటుంది. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలి, ఇవ్వటం లేదనుకుంటే కూడా మీరు ఈ యాలకులని పర్సులో పెట్టుకుంటే ఆ డబ్బు కూడా మీ దగ్గరికి చేరుతుంది. డబ్బు లేని సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా బాగా ఏంటంటే కనుక మీకు సిద్ధింపబడే పరిహారం అని చెప్పొచ్చు. కావున ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. మన పర్సులో ఒక్కొక్కసారి చిల్లి గవ్వ కూడా ఉండదండి. ఉండక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏం చేయాలో అర్థం కాదు కదా. ఎందుకో ఈ పర్సు మాకు అసలు కలిసి రావటం లేదేమో అని మనం ఏం చేస్తాం, పర్సు అంటే మారుస్తూ ఉంటాం. సెంటిమెంట్గా కొన్ని కలర్స్ని మనము ఎంచుకొని మన దగ్గర పెట్టుకుంటాం. కానీ పర్సు వల్ల కాదండి, మన స్థితిగతులు బాగాలేకపోవటం వల్ల, అలానే కాకుండా మనకు కొంచెం ఇబ్బంది ఉండటం వల్ల ఈ విధంగా ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయి. అందుకే పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండకుండా పోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఈ విధంగా మీరు పర్సులో 2 యాలకులు పూజించి పెట్టుకోండి. యాలకులు గ్రీన్గా ఉండాలి, అలానే కాకుండా పుచ్చులు ఇలాంటివి ఉండకూడదండి. కొన్ని యాలకులు ఏంటంటే కనుక కొంచెము అంటే పాడైపోయి ఉంటాయి, కొంచెం ఏంటంటే డ్యామేజ్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోకండి. నార్మల్గా ఏంటంటే కనుక యాలకులు తీసుకునే ముందు మీరు ఏంటంటే 2 యాలకులు మంచి యాలకులను తీసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మీ ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం అండి. ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ పరిహారం లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఇల్లు మనకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, మాకు చాలామంది కూడా ధనం అంటే నాలుగు వైపుల నుంచి ఆకర్షించాలండి. అలానే కాకుండా మాకు చాలామంది డబ్బు ఇవ్వాలి, ఎగ్గొడుతున్నారు, ఇవ్వటం లేదు, అలానే ధన ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయేమో, మాకు డబ్బు రావటం లేదు, మేము చాలా కష్టపడతామండి, అయినప్పుడు కూడా మాకు పెద్దగా ఫలితాలు లేవని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. మీరే ఏంటంటే కనుక చూసుకొని ఆశ్చర్యపోతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక ఆకుని తీసుకోండి. ఏ ఆకైనా పర్వాలేదు, ఇదే ఆకు తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఏ ఆకు తీసుకున్నా ఏం పర్వాలేదండి. అలా తీసేసుకున్న తర్వాత ఆకులో ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని పెట్టుకోండి. ఆ తర్వాత 5 యాలకులను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇలా ఏంటంటేనండి ఏ ఆకునైనా సరే తీసుకోవచ్చండి. తీసేసుకుని ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వదిలేసుకోండి. కొంచెం సేపు వదిలేయాలి. ఎందుకంటే మనం చెప్పినవి ఈ యాలకులు కావచ్చు, బెల్లం కావచ్చు, అంటే గ్రహించుకోవాలి కదండి. అవేంటంటే తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత వీటిని తీసుకెళ్ళి మీరేంటంటే కనుక ఆవుకు పెట్టండి. లేదంటే కనుక నార్మల్గా అండి ఏదైనా చెట్టు మొదట్లో వదిలేయండి. లేకపోతే మీకు అంటే గుళ్ళు దగ్గరలో ఉన్నాయా అక్కడ పెట్టొచ్చండి అంటే కనుక అక్కడ కూడా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల మీకు ఎవరైతే డబ్బు ఇవ్వాలి, మీకు ఎవరైతే డబ్బు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో, చాలా వరకు కూడా మనం అప్పుగా డబ్బు ఇస్తాం కానీ తిరిగి మళ్ళీ వారు ఇవ్వరు కదండి. మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఎందుకు మాకు డబ్బు అంటే తీసుకున్నారండి ఇవ్వటం లేదని. అలాంటి వాళ్ళ పరంగా కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఫలితం ఉండదని కాదు, ఫలితం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మనకు కొంచెం సమయం పడుతుందండి. ఏదైనా సరే చేసిన వెంటనే ఫలితాలు వస్తాయని మనమైతే చెప్పలేము. కాకపోతే కొంతమందికి అదృష్టాన్ని బట్టి కూడా ఫలితాలు తొందరగా వస్తాయి. కొంతమందికి ఏంటంటే అదృష్టం బాగాలేనప్పుడు, మనకు కొంచెం ఇబ్బంది ఉన్నప్పుడు ఫలితాలు లేటుగా వస్తాయి. కానీ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి, రావని కాదనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పరిహారం అనేది చేసుకోండి. మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరగటంతో పాటు మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ధనం ఎక్కడైతే స్టక్ అయిపోతుందో ఆ డబ్బు కూడా మీ దగ్గరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. యాలకులకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణాలే చెబుతున్నాయి. మరి శాస్త్రాల ప్రకారం యాలకులకు అంత ప్రాధాన్యత ఇస్తారండి. పరిహారాల పరంగా కూడా యాలకులు చక్కగా ఉపయోగపడతాయండి. చాలా చక్కగా ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అంటే పర్సులో 2 యాలకులు పెట్టుకోండి, మనం చెప్పుకున్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ధనం వస్తుంది, ఏదో ఒక రకంగా మీ దగ్గరికి చేరుతుంది. డబ్బు లేని సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి గురువారం పూట ముఖ్యంగా మన ఇంట్లో మనం చేసుకోవాల్సిన పరిహారం ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన భర్త సంపాదన పెరుగుతుంది. చాలామంది ఆడవాళ్ళు అంటే భర్త సంపాదన లేదండి, చాలా వరకు కూడా భర్త సంపాదన తగ్గిపోతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కావచ్చు. లేదంటే కనుక ఇంట్లో డబ్బు పెడితే అసలు ఉండనే ఉండదు, మా ఇంట్లో దైవానుగ్రహం లేనే లేదు, దైవానుగ్రహం లేక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లేదు, ఆమె కటాక్షం కూడా మాకు కలగనే కలగదండి, మా ఇంట్లోకి అసలు దేవతలే ప్రవేశించరు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతూనే ఉంటుందంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ఏంటంటే పరిహారం చేయండి, మీకు అర్థమైపోతుంది. ఒక 11 యాలకులు తీసుకోండి, తీసుకుని ఒక వస్త్రంలో కట్టండి. అంటే ఎరుపు కానీ పసుపు కానీ అలానే కాకుండా గ్రీన్ కలర్ కానీ ఏదైనా పర్వాలేదు, కానీ బ్లూది వాడకూడదు, నలుపుది వాడకూడదండి. ఎప్పుడు కూడా ఇవి పరిహారానికి ఏంటంటే కనుక ఈ వస్త్రాలు పనిచేయవన్నమాట. వీటి వల్ల మనకు చెడే జరుగుతుంది కానీ మంచి జరగదు. అందుకే మీరు తెల్లదైనా సరేనండి, తెల్ల అంటే బట్ట ఉంటుంది కదా క్లాత్, అదైనా సరే పసుపుదైనా సరే ఏదైనా సరే మీ దగ్గర పాతదైనా సరేనండి, ఒక చిన్న మనకు నాప్కిన్స్ ఉంటాయి, కర్చీపులు అంటాం కదా మనం, అలాంటివైనా సరే కొంచెం భాగం తీసుకుని అందులో వైట్దైనా సరేనండి కట్టండి. కట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర కట్టుకోండి. అంటే కనిపించేటట్టు కూడా కట్టుకోవచ్చు, కనిపించకుండా కూడా కట్టుకోవచ్చు. కేవలం అందులో 11 అంటే ఈ యొక్క 11 యాలకులు మాత్రమే పెట్టాలి. ఇంకా మీరు ఏం పెట్టకూడదండి, కుంకుమ పెట్టకూడదు, పసుపు ఇలాంటివి ఏ పెట్టకూడదు. కేవలం 11 యాలకులు పెట్టాలి. పెట్టేటప్పుడు ఇది ఒక్కటి సంకల్పం చెప్పుకోండి. ఏం చెప్పండి అంటే కనుక మా ఇంట్లోకి దైవానుగ్రహం అంటే రావాలి, దేవుడు మమ్మల్ని అనుగ్రహించాలి, అలానే కాకుండా మా భర్త సంపాదన పెరగాలి, మా ఇంటి పరంగా బాగుండాలనుకుని మీరు కట్టుకోండి. ఇలా కట్టేసి ఇంకా వదిలేయండి, దాన్ని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏదొద్దండి, సింపుల్గా కట్టామా వదిలేసామా అన్నట్టుగా కట్టుకోండి. కట్టుకొని వదిలేసుకొని చూడండి రిజల్ట్, మీ భర్త సంపాదన పెరుగుతుంది, ఇంట్లో కొంచెం మనశ్శాంతి అనేది కలుగుతుంది, దేవతలు మీ ఇంట్లో తిరిగినట్టు, మీ ఇంట్లోకి వచ్చినట్టు, మీ ఇంట్లోనే ఉన్నట్టు మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకు ఈ విధంగా చెప్పటం జరుగుతుందంటే గనక గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం లేదనుకోండి మన ఇంట్లో విపరీతమైన గొడవలు జరుగుతాయి. పిల్లలకు అలానే కాకుండా పెద్దవారికి మన కోపాలు అధికంగా వస్తూ ఉంటాయి. అంటే దేవుళ్ళు మన ఇంట్లో తిరగకపోతే, మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే, మన ఇంట్లో చెడు ఉంటే మనకు విపరీతమైన కోపం వస్తుంది. ప్రతిదానికి మనం కోపడుతూ ఉంటాం. ప్రతీది కూడా ఏంటంటే కనుక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాము. ఇంట్లో ఉన్నట్టుండి సామాన్లు అన్నీ కూడా పడిపోతూ ఉంటాయి. మనం గిన్నెలు అంటే సింకులో పెట్టినా లేదంటే బయట పెట్టినా ఒకటేసారి దడెళ్ళు మన గిన్నెలు ఇలా పడిపోతూ ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో ఎప్పుడు చెడు వాసన వస్తూనే ఉంటుందన్నమాట. ఇంటిని ఎంత చక్కగా సర్దుకున్నా ఎంత అలంకరించుకున్నా ఇంట్లో చెడు వాసన అనేది వస్తూనే ఉంటుంది. అలా ఈ సిమ్టమ్స్ అనమాట. మీ ఇంట్లో దైవానుగ్రహం లేదు, మీ ఇంట్లో దేవతలు తిరగటం లేదు, మీ ఇంట్లోకి అంటే దేవుళ్ళు దేవతలు రావటం లేదని అర్థం అనమాట. ఇవి బండ గుర్తులండి మనం పెట్టుకోవాలి. మనకు పురాణాలలో కూడా ఈ విధంగానే చెప్పబడుతుంది. దైవానుగ్రహం లేని ఇల్లు ఎప్పుడూ ఏంటంటే కనుక గొడవలతో, అనారోగ్య సమస్యలతో, ఇబ్బందులతో ఏంటంటే కనుక చాలా బాధపడిపోతారనమాట. అదే దైవానుగ్రహం ఉంటే మన ఇంట్లో అండి మనం ఎప్పుడు కూడా అగరబత్తులు పెట్టకపోయినా అగరబత్తుల వాసన, మంచి వాసన రావటం, ఇంట్లో అందరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవటం, అండర్స్టాండింగ్గా ఉండటం, గొడవలు జరగకుండా ఉండటం, అనారోగ్య సమస్యలు తగ్గిపోవటం, అలానే కాకుండా భర్త సంపాదన అంటే కొంచెం తగ్గిపోకుండా మన స్తోమతకు తగ్గట్టు మనం సంపాదించుకోవటం, కొంచెం హ్యాపీనెస్ అనేది చూసుకోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక జరుగుతూ ఉంటాయన్నమాట. అదే దైవానుగ్రహం లేకపోతే ఇలాంటి దరిద్ర పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దైవానుగ్రహం ఉంటే ఇలా మంచి పనులు జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా మీ ఇంట్లో దైవానుగ్రహం కలగాలి, మీ భర్త సంపాదన పెరగాలంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట ఈ పరిహారం. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. గురువారం పూట ఇలా యాలకులతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు చూస్తారని మనకు పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇది మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం అండి. చాలా ప్రాచీనమైన పరిహారం అనమాట. అంటే చాలా సంవత్సరాల క్రితం పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఆచరించండి, మీకు అర్థమైపోతుంది. దీన్ని తీయకండి. అంటే మనకి ఇది నార్మల్గా అంటే 6 నెలల వరకు కూడా ఉంటుందండి. 6 నెలల వరకు కూడా ఆ మూటను అలాగే పెట్టుకోండి. ఎప్పుడైనా కింద పడితే మళ్ళీ కట్టుకోవటం ఇలాంటివి చెయ్యండి, కానీ తీసి పడేయటాలు ఇలాంటివి చేయకండి. యాలకులు తొందరగా ఏం పాడైపోవు, యాలకులు అలాగే ఉంటాయి కాబట్టి ఆ యాలకులను అలాగే పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా మనకు తిరుగుండదండి. ఇంటి పరంగా మనకైతే ఇబ్బంది అనేది లేకుండా నాలుగు వైపుల నుంచి డబ్బు రావటానికి, మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించటానికి, మన ఇల్లు చక్కగా మనశ్శాంతిగా ఉండటానికి, ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు మంచి వాతావరణం అనేది మనం కలిగి ఉండటానికి ఉపయోగపడే పరిహారాలండి. చాలా చక్కగా సిద్ధించే పరిహారాలు కాబట్టి నమ్మకాలతో చేసుకోండి, నమ్మకాలతో ఫలితం పొందండి. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. ఇంటి పరంగా మీకేంటంటే కనుక అనుకూలంగా మార్చుకోండి, ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి యాలకులతో చెప్పిన ఈ పరిహారాలన్నీ కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గురువారం పూట యాలకులతో ఎవరైతే ఈ పరిహారాలు చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారికంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా ఏంటంటే మంచి ఫలితాలను చూడగలుగుతారని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి.